కృత్రిమ మేధస్సును కనుక మన వైద్య రంగాన్ని కనుక అనుసంధానం చేస్తే పేషెంట్స్కి చాలా వరకు కాస్ట్ తగ్గిపోతుంది. అదేవిధంగా ఎక్యురసీ ఆఫ్ the diagnosis, మనం ఒక రోగ నిర్ధారణ చేసేటప్పుడు చాలా ఎక్యురేట్గా మనం డయాగ్నోస్ చేయొచ్చు. దానివలన మనిషి యొక్క జీవితకాలం పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైతే ఒక రోగాన్ని మనం ముందే తెలుసుకుంటామో, రోగ నిర్ధారణ మనకు ముందే తెలిసిపోతుందో, అప్పుడు వాళ్ళకి కావాల్సిన ట్రీట్మెంట్ మనం ఇచ్చే అవకాశం ఉంటుంది. ఆ ప్రాబ్లమ్స్ని మనం ముందే డయాగ్నోస్ చేయటం వలన, ఆ ట్రీట్మెంట్ ఇవ్వటం వలన జనరల్గా లైఫ్ స్పాన్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అందుకనే ఇప్పుడు tissue engineering, organ bio engineering కూడా బాగా డెవలప్ అవుతున్నాయి. దీనివలన మనిషి సగటు జీవితకాలం కూడా పెరిగే అవకాశం ఉంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వలన. అదే కాకుండా ఈవెన్ health ఇన్సూరెన్స్ సంబంధించినవి కూడా ఒక ఆప్షన్స్ కూడా మనకి వస్తాయి అన్నమాట. అదేవిధంగా ఈ యొక్క హెల్త్ని ట్రాన్స్పోర్టేషను, health లాజిస్టిక్స్, health సంబంధించిన అనేక data, medical records, health records ఇవన్నీ మనం మెయింటైన్ చేయడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా చాలా రిపోర్ట్స్ ఈ డయాగ్నోస్టిక్స్ నుంచి డైరెక్ట్గా డాక్టర్కి వెళ్ళే అవకాశం ఉంటుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వలన. సో ఇలా చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి మనకి.